Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. పోసాని కృష్ణమురళిని అక్రమంగా అరెస్ట్ చేశారు అని ఆ పేటీఎం బ్యాచ్ సోషల్ మీడియాలో పెద్దగా ఆవేశపడిపోతున్నారు. విపరీతంగా ట్రోలింగ్లు ట్రోలింగ్లు పోసాని కృష్ణమురళిని అక్రమంగా అరెస్ట్ చేశారు అనేసి. మరి పో వీళ్ళెవరు ఈ పోసాని వీడియోలు ఇంతవరకు చూడలేదా, వినలేదా, పోని చూడనట్లా నటిస్తున్నారా? ఒకవేళ పోసాని వీడియోలు చూడకపోతే ఆ వీడియోలు ఏవో సోషల్ మీడియాలో ఇప్పటికీ కూడా ట్రోలింగ్ అవుతున్నాయి. ఇప్పుడైనా ఈ పేటీఎం బ్యాచ్ చూడండి, చూసి పోసాని యొక్క అరెస్టు సక్రమమా అక్రమమా అని గమనించండి. సోషల్ మీడియాలో ఎంతగా విషం కక్కచ్చో, ఎంతగా బూతులు మాట్లాడచ్చో, ఎంతగా బూతులతో రెచ్చిపోవచ్చో ఆ పోసాని వీడియోలు చూస్తే తెలుస్తుంది. అసలు మనిషి అనేవాడు ముఖ్యంగా కళారంగంలో ఉన్నవాడికి ప్రజల ముందు ఎలా మాట్లాడాలో తెలీదా? ప్రజల ముందు మాట్లాడేటప్పుడు ఎలాంటి భాష మాట్లాడాలో తెలియకనే ఈయన నటుడు, నిర్మాత, రచయిత అంటున్నారు. మరి ఇవేవీ తెలియకనే ఆ రంగంలో ఎలా ఉన్నాడో అర్థం కాదు. మరి ఎందుకు సోషల్ మీడియాలో బూతులతో అంతగా చంద్రబాబు నాయుడు మీద కానీ, పవన్ కళ్యాణ్ మీద కానీ, లోకేష్ మీద కానీ అంతగా విషం ఎందుకు కక్కాడో ఆయనకే తెలియాలి. మరే ఆయన యొక్క ఈ వీడియోల వెనక ఎవరున్నారో కూడా తెలియదు, ఎవరి ప్రోద్బలంతో ఈ వీడియోలు చేశాడో కూడా మనకు తెలియదు. ఎవరి ప్రోద్బలము చెప్పినా కూడా నీ ఇంగిత జ్ఞానము ఏమైనది, నీవు మాట్లాడే భాష ఎలా ఉండాలి? కళారంగంలో ఉండాను అంటున్నావు, ఇలాంటివేనా నువ్వు ప్రజలకిచ్చే సందేశాలు? ఆయన ఎవరో పోసాని లాయరట. ఇది రాజకీయ ప్రేరేపిత అరెస్ట్ అంట. ఎప్పుడో నమోదు చేసిన కేసులకు ఇప్పుడు అరెస్టులు ఏమి అని. మరి ఆయన లాయర్ అంటున్నాడు, లా గురించి తెలుసా, చట్టం గురించి తెలుసా తెలీదో మనకి తెలియదు. కానీ ఆయన అన్నట్లు ఇది నిజంగా రాజకీయ ప్రేరేపిత అరెస్టే.
కానీ ఆ రాజకీయం చేసిండేది వైఎస్ఆర్ పార్టీ. రాజకీయ నాయకులపైన, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన, లోకేష్ వారి పైన ఈ బూత్ రాజకీయాలకు తెరలేర్పిండేది మీరు కాదా? సోషల్ మీడియాలో విపరీతంగా నోటికి ఎంత వస్తే అంత మాటలు ఈ రాజకీయ నాయకులపై ఈ బూతు ప్రేలాపనలు చేసింది మీరు కాదా? ఇంకా లాయరు లా చదివాడో లేదో మనకు తెలియదు కదా. ఎప్పుడో నమోదు చేసిన కేసులకు ఇప్పుడు అరెస్టులేమిటి అంటాడు. అంటే నేరం ఎప్పుడో చేస్తే ఇప్పుడు అరెస్ట్ చేయకూడదు అనేసి లాలో ఉందా? ఎప్పుడో చేసిన నేరము ఇప్పుడు నేరం కాకుండా పోతుందా? నేరం ఎప్పుడు చేసినా కూడా అరెస్ట్ చేయొచ్చు కదా. మరి ఆ లాయర్ అన్నట్లుగా కేసులు ఎప్పుడో నమోదు చేసినప్పుడు ఆ నమోదు చేసినప్పుడే ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఎందుకంటే అప్పుడు మీ ప్రభుత్వం ఉంది కాబట్టి. మరి ఇది రాజకీయ ప్రేరేపితం కాదా? అప్పట్లో చేసిన ఫిర్యాదులపై పోలీసులు ఎందుకు స్పందించలేదు? అంటే అప్పుడు మీ ప్రభుత్వము పోలీసు వ్యవస్థను కబ్జా చేసింది. పోలీసులు ఏ చర్యలు తీసుకోకుండా వాళ్ళ చేతులు కట్టేసింది. అందుకే అప్పుడు నమోదు చేసిన కేసులపై పోలీసులు చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, పోలీసులకు స్వేచ్ఛ లభించింది, న్యాయము చట్టము ప్రకారము పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. అందుకే అప్పుడు నమోదు చేసిన కేసులపైన ఇప్పుడు చర్యలు తీసుకుంటున్నారు. ఎందుకంటే పోలీసు వ్యవస్థ ఇప్పుడు సక్రమంగా తన బాధ్యతలను నిర్వర్తిస్తోంది. తమ బాధ్యతలు నిర్వర్తించడానికి పోలీసులకు తగిన స్వేచ్ఛను ఇప్పటి కూటమి ప్రభుత్వం ఇచ్చింది. అప్పట్లోనే ఈ పాత కేసులపై అప్పటి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు, ఇంతగా రెచ్చిపోయేవాళ్ళు కాదు. అప్పట్లో వీళ్ళు చేసిన ఈ సోషల్ మీడియా బూతు ప్రేలాపనలన్నిటినీ కూడా వెనక ఉండి నడిపించినది మీ ప్రభుత్వ పెద్దలే కాదా? వాటిని ప్రోత్సహించిండేది మీ ప్రభు మీ ప్రభుత్వంలో ఉన్నవాళ్లే కాదా? ఇప్పుడు ఇది అక్రమము అక్రమము, పాత కేసులు ఇవి, ఇంత రాద్ధాంతము చేస్తున్నారు. నేరము కానీ తప్పులు కానీ ఎప్పుడు చేసినా అవి పాతపడిపోవు. ఆ తప్పు కానీ ఆ నేరము కానీ ఎన్ని సంవత్సరాల తర్వాతైనా కూడా ఆ తప్పు తప్పే అవుతుంది, ఆ నేరము నేరమే అవుతుంది. కాబట్టి నేరము చేసిన ప్రతి వ్యక్తికి ఎప్పుడైనా కూడా ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా కూడా చర్యలు తీసుకోవచ్చు. అదే మన న్యాయ వ్యవస్థ చెప్తుంది, అదే మన చట్టము మనకి తెలుపుతోంది. కాబట్టి ఇకనైనా ఈ సోషల్ మీడియాలో ఓ అక్రోశ పడిపోతూ పాత కేసులు, పాత రాజకీయాలు, పాతవి అనేసి ఎప్పుడో చేసిన కేసులకి ఇప్పుడు అరెస్టులు, ఈ రాద్ధాంతాలు వదిలిపెట్టేసేసి ఇలాంటి నేరస్తులను, ఇలాంటి సోషల్ మీడియాలో రెచ్చిపోయిన వ్యక్తులను వెనకేసుకొని వస్తే ప్రజలన్నీ గమనిస్తున్నారు. ఎవరెవరి స్వభావము, ఎవరు ఏ ఎలాంటి రాజకీయాలు చేస్తున్నారు, వ్యవస్థల్ని ఎవరెవరు ఎలా వాడుకున్నారు అన్నీ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అందుకే ఎవరికైనా సరే కీలెరిగి వాత పెట్టడం అనేది ప్రజలకు తెలుసు. అందుకోసమే వ్యవస్థలతో ఎప్పుడూ ఆడుకోవద్దండి. వ్యవస్థలను ఎప్పటికీ కూడా దుర్వినియోగం చేయొద్దండి. అందుకే నేరం చేసిన వ్యక్తి ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా, ఏ రాజకీయ వ్యక్తి అయినా కూడా తన మన అనే తేడా లేకుండా అందరూ కూడా అతని చర్యలను ఖండించవలసిందే. అందుకే రాజకీయ పార్టీలకి ఒక విషయం చెప్తున్నాను. ఆ వ్యక్తి ఏ పార్టీ వ్యక్తికి సంబంధించిన వ్యక్తి అయినా కూడా తప్పు చేసినా, నేరం చేసినా దయచేసి అతన్ని వెనకేసుకు రావద్దండి. చట్టము పైన ఒత్తిడులు తీసుకొని రావద్దండి. నేరం చేసిన ప్రతి వ్యక్తికి శిక్ష పడవలసిందే. అందుకే ఇలాంటి వ్యక్తులను ఎప్పటికీ కూడా వెనకేసుకు రావద్దండి.